ఆయన రాలా అసలే ఎంపీ.
ఇప్పుడు ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర మూడు ఎంట్రన్స్ ఉన్నాయి.
మూడంటే
ఇటు ఇటు పక్క రోడ్డు,
మంత్రి గారు వస్తున్నారు, స్పోర్ట్స్ మంత్రి గారు. హ్యాపీ మన అడిగే ఇందాక అనగలిగా
ఇదే వచ్చి ఇదే ఇదే నాన్న సేమ్
దా బాబు, ఏంటి
హెలికాప్టర్.
వెనకాల
నాలుగు
సార్ అది చాలా కావాలి కదా. అంతే.
నాకు గంట పట్టింది.
స్పోర్ట్స్ మినిస్టర్ గారు వస్తున్నారు, ఒక ఐదు నిమిషాలు ఆగాలి. బయలుదేరిపోయారు.
ఎంత రోడ్లు?
లేదు, ఆయన బయలుదేరి వెంకటరావు ఉన్నాడా? ఏ రమణ ఉన్నాడు లోపల. డన్, ఓకే. అందరికీ నమస్కారం. ఇవాళ ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాలు, దేశం మొత్తం మీద నుంచి వస్తున్నారు. అందరికీ కూడా ముందుగా నవరాత్రి ప్రారంభం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా మా యువత ఆధ్వర్యంలో కూడా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, రేపు క్రీడామంత్రి గారు రాబోతున్నారు కొద్ది సమయంలో, దానికి కూడా కొన్ని కార్యక్రమాలు మొదలవబోతున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతో, vijayawada ప్రజల యొక్క అండదండలతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ vijayawada ఉత్సవం దిగ్విజయంగా జరగాలనే కోరికతో మనకి ఉన్న చిన్న అడ్డంకి, అది కూడా vijayawada ఉత్సవంలో ఒక భాగమైన ఎగ్జిబిషన్ సొసైటీకి ఉన్న చిన్న అడ్డంకి కూడా ఇవాళ సుప్రీంకోర్టులో తీర్పు ఉండటం వల్ల మేము ఎగ్జిబిషన్ కూడా ఇవాళ ప్రారంభించలేదు.
ఆ అడ్డంకి కూడా తొలగిపోవడం ఈ అమ్మవారి ఆశీస్సుల వల్ల దసరా పండుగ రోజు మా vijayawada ప్రజానీకం వచ్చిన అమ్మవారి భక్తులకి ఎగ్జిబిషన్ కూడా కనువిందులు చేయబోతుంది. ఈ వర్షాభారం వల్ల, అంతేకాకుండా ఇవాళ సుప్రీంకోర్టు కూడా మనకు తీర్పు ఇవ్వటం వల్ల మనం ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్ పూర్తిగా అందుబాటులోకి రాబోతుంది. అంతవరకు మిగతా మూడు వెన్యూస్లోనూ vijayawada ఉత్సవం ప్రారంభమవుతుంది. నాలుగో వెన్యూ అయినా ఇక్కడ కూడా ప్రారంభమవుతుంది. ఐదో వెన్యూ అయిన ఎగ్జిబిషన్ గ్రౌండ్ మాత్రం కొన్ని ఇరవై వర్షాభారం వీటి వల్ల ఇరవై నాలుగు వరకు ప్రారంభం కాబోతుంది ఎగ్జిబిషన్. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ కొన్ని వాటర్ స్పోర్ట్స్ పెడదాం అనుకున్నాం. కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి వాటర్ స్పోర్ట్స్ని మేము రద్దు చేయడం జరిగింది. త్వరలో వరద ప్రభావం తగ్గిన వెంటనే వాటర్ స్పోర్ట్స్ కూడా పెట్టి కనువిందు ఏర్పాట్లు చేస్తాం. తప్పకుండా vijayawada ఉత్సవ్ ప్రజల ఆశలతో, ఆశయాలతో, ప్రజల సహకారంతో, ప్రజలతో మమేకమై vijayawada parliament నియోజకవర్గ ప్రజలందరూ సహకారంతో మా యువ నాయకులందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, ఆఖరికి మీ అందరూ విలేకరులు మొదటి నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ vijayawada ఉత్సవ కార్యక్రమం మన నగరానికి కార్యక్రమం అని మీరు అందరూ కూడా తలంచడం వల్ల ఈ కార్యక్రమం దిగ్విజయంగా మొదలు కాబోతుంది. అందరికీ ధన్యవాదాలు. మంత్రి గారు వచ్చిన మాట్లాడండి.
నేను కూడా మాట్లాడతాను.
నమస్తే.
రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు vijayawada ఉత్సవ్ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు, స్థానిక లోక్సభ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే మా శాప్ చైర్మన్ రఘునాయుడు గారికి ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక్కసారి అమరావతిని నిర్మించుకునే విధంగా ఈరోజు నాలుగోసారి ప్రధాన ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా vijayawada అంటే ఒక ఎమోషన్. మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతాల్లో vijayawadaకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాయంత్రం మన యువ నాయకులు లోకేష్ బాబు గారు అలాగే వెంకయ్య నాయుడు గారు పాల్గొనడం కూడా దీనికి ఒక మంచి శుభపరిణామం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అలాగే హెలికాప్టర్ రైడ్ కూడా ఈ కార్యక్రమంలో ఒక భాగం. ఈరోజు దీన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే సాంస్కృతిక పరంగా రేపు రాబోయే పది రోజుల్లో కూడా వివిధ విభాగాల్లో పార్టిసిపేట్ చేస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు.
టికెట్లు అవన్నీ ఆర్గనైజర్స్ చెప్తారు. మిగతా వాళ్ళందరూ యూత్ వెళ్దాం, లేకపోతే ఒక యూత్ పోయా.
తెలియదు స్వామి, ఇద్దరు పేర్లు చెప్తే నీ స్పాట్.
మేనిఫెస్టో రెడీ, ఐదుగురు.
మీరెవరో ఇద్దరు టూ మెంబర్స్ మీరే చెప్పండి.
Three four five.
Ticket డబ్బులు రాసుకో, టికెట్ డబ్బులు రాసుకో.
సిక్స్ సిక్స్ ప్యాసింజర్ పైలట్ ఒక్కడే. బ్రదర్ ఇట్లా అండి, మేము
అన్నా మీరే అన్నా దాన్ని టచ్ అవ్వకండి, టచ్ అవ్వకండి.
మీరే మీరే కొట్టండి.
వాళ్ళకి తెలియదండి, మనకి వస్తున్నారు.
తప్పేం లేదు, లేడీస్ మీరే కొట్టండి.
అన్న ఒక స్టెప్ వెనకరా అన్న.
ఎంత పెడతాం మేము మీడియా వాళ్ళకి డిపార్ట్మెంట్ వాట్సాప్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఎవరో మీ వాళ్ళే చూస్ చేసుకొని చెప్తారు. అదే మీ ఇష్టం బా, నువ్వు ఒక ఇంకొకరు నువ్వే సెలెక్ట్ చేయాలి.
Thank you very much sir.
ఎక్కండి సార్, వెళ్ళి సార్ ఎక్కండి సార్. ఓకే సార్, సార్ ఎక్కండి సార్. అన్నా నువ్వు తీసుకుంటే తీసుకుని మమ్మల్ని వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, ఎందుకు అంత ముందుకు వెళ్ళిపోతావు?
అన్న ప్రాబ్లం వచ్చింది.
సార్ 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 మురళి గారు, రవి గారు ఒకసారి ఇటు తిరుగురా.
అన్న
ఏ సోమేష్, ఏం సోమేష్
ఏమో ఓకే, నువ్వు మధ్యలో దూరేసి
కూర్చోండి.
ముందు రవాణా కూర్చోబెట్టు. అన్న మీరు ముందు కూర్చోండి.
నేను కూర్చుంటా, ఏడు కూర్చుంటా, విండో విండో కూర్చోండి.
సార్ సార్ మీరు చివరి కూర్చోండి.
విండో ఉంటుంది కదా,
ఇట్లా రాజేలో మీరు ఆడ కూర్చోండి, ఆడ కూర్చోండి. బస్సు అయితే మా బస్సులో ఆర్టీసీ బస్సులో మా ఇష్టం పైన కూర్చుంది అడిగేవాళ్ళ.
అవతల లోపలికి లోపల ఇంకొకరు ఆయన ఉన్నారు కదా, మురళీకృష్ణ గారా సార్, మీరు ఇటు సైడ్ వస్తారా?
ఎదురుగా పెట్టుకో.
అన్న చెల్లి అడ్డు అడ్డు పెట్టబాకు అన్న.
ఈయన వచ్చేమన్నా, ఈయన వచ్చేమన్నా
అన్న ఒక్క ఫోటో తీసుకున్నాక నువ్వు అన్ని సెట్ చేద్దాం.
అన్న కెమెరా వెనక రావాలి అన్న, నువ్వు ఎదరికెళ్ళు, సెల్ ఎట్టుకుని ఎదరికెళ్ళొద్దు ప్లీజ్.
వెనక్కి అన్న.
అన్నా మళ్ళీ నువ్వు ఎదరికెళ్తావు.
కొంచెం ఫాస్ట్ తీసుకురా.
ఏంటి ఆ శ్రావణి కూడా టికెట్.